నమస్తే అండి, ఇది రాజారాంపల్లిలో ఉన్నటువంటి బర్ల అంగడి. ఇప్పుడు మనం బర్లకు రేట్లు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకుందాం. ఎంత చెప్తాను బర్రెకు? అరవై ఐదా? అరవై వేలు అట ఈ బర్రెకు. పిల్ల లేదా మరి? వారం రోజులు అయితే ఈంతదట. పాలు ఇస్తుందా మంచిగా? ఎంత ఇస్తుంది? నాలుగు ఇస్తుందా? ఆరు లీటర్లు ఇస్తుందా? ఆరు లీటర్లు ఇస్తుందట. వారం రోజులు అయితే ఈంతది చూడిది. ఎట్లా చెప్తున్నా బర్రెకు బాబు? ఎట్లా చెప్తున్నావు రేటు? ముప్పై ముప్పై ఆరు వేలా? ఓకే. మరి పిల్లేది దీనిది? పిల్ల పిల్లేది? పిల్ల బొత్తలనే ఉందా? ఎన్ని రోజులు అయితే ఇంతది? ఇక ఈంతది, ఇక దగ్గర పడ్డది. మంచిదేనా మరి బర్రె? పాలు ఇస్తుందా? ఎంత చెప్తాను దీనికి రేటు? ఎంత అన్న రేటు? దగ్గరికి వచ్చి ఉన్నదా? పిల్ల తల్లి రెండు. కొన్నరా దీన్ని? ఎంతకు? నలభై ఏడున్నరనట. పిల్ల తల్లి. రేట్ ఎంత? నలభై ఐదు. ఇంకో దీనికి నలభై ఐదు వేలు అట. ఎట్లా అన్న ఈ బర్రెకు రేటు? ఎనభై ఎనిమిది. ఎన్ని లీటర్లు ఇస్తుంది? ఎనిమిది లీటర్లు ఇస్తుందా? ఎనిమిది లీటర్లు ఇస్తుందట బర్లే. ఎనభై ఎనిమిది చెప్తాను రేటు. రాజారాంపల్లి అంగడి. ఈయనే.
రేట్ ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను దీనికి? బర్రెకి ఎట్లా చెప్తాను రేటు?
పది రూపాయలు బ్యాలెన్స్ చెప్తా.
భయానే ఉంది ఇక, ఇంకేం తీసిన. ఎట్లా చెప్తున్నావు అన్న ఒక బర్రె రేటు? రేటు ఎట్లా చెప్తున్నావు? లక్ష అరవై ఐదా ఒక్కదానికి? రెండింటిగా లక్ష అరవై ఐదు అట రెండు బర్రెలకు. లక్ష అరవై ఐదు వేలు రెండు బర్రెలకు. ఒకదానికి ఎనభై వేలు. మీదేనా అన్న ఇది? ఎట్లా రేటు? రేటు ఎట్లా దీనికి? తొంభై వేలు. పిల్ల తల్ల ఎన్ని లీటర్లు ఇస్తుంది అందా? మూడు నాలుగు లీటర్లు ఇస్తాడట ఈ బర్రె. తొంభై. మీదేనా బర్రె? ఎట్లా రేటు? నీ తెలియదా? ఈ బర్రె మీదేనానే?
నాదే.
ఎట్లా చెప్తున్నావు రేటు?
ముప్పై ఐదు చెప్పిన.
ముప్పై ఐదు వేలా? పిల్ల తల్లి ఎన్నడు ఈనింది అది?
ఈయన పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుందా? ముప్పై ఐదు వేలు అట దీనికి.
బర్రెలు వేలే పైసలు ఇవ్వాలి కొన్ని ఆడింటికి పోతే రాస్తలేడు.
ఇది అమ్ముడు పోయిందట ఇప్పుడు ఇప్పుడే. ఎంతకు పోయిందే? ముప్పైకి ఏందట. ముప్పై ఐదు చెప్పిండు, ముప్పైకి ఏంది. రేటు రేటు ఎంత చెప్తున్నావు? ఎనభై రెండా? ఎనభై ఎనభై ఆట దీనికి రేటు. నీదేనా? పిల్ల లేదా? సూడిదా? సూడి బర్రెనాట ఇది. ఎనభై చెప్తాను. లాస్ట్ ఎంతవరకు ఇస్తావు? లాస్ట్కి ఇక ఇది డెబ్బై వేలకు వచ్చింది. ఇక కస్టమరు అరవై అడుగుతుండు. ఇక ఎంతకు అవుతుందో చూడాలి లాస్ట్కు. ఇక అలా గిట్టలేదు, ఇక పోతుర్రు. అంతే, అరవై ఐదుకు డెబ్బై మధ్యలో ఉంటుంది రేటు ఈ బర్రెకు.